మెడికల్ బిల్స్ ఎంత ఎక్కువైపోతున్నాయి అంటే ఇండియాలో అసలు అమెరికాని తోటి సమానం అయిపోతున్నాయి మెడికల్ బిల్స్. అసలు చాలా డెవలప్డ్ కంట్రీస్ తోటి సమానంగా నడుస్తా ఉన్నాయి మెడికల్ బిల్స్. మరి ఇంత మెడికల్ బిల్స్ తట్టుకునే కెపాసిటీ ఒక సామాన్య పౌరుడికి ఉందా అంటే లేదనే చెప్తాను నేను. 90% ఆఫ్ the people అసలు can not afford the medical bills అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే దేశం ఇట్లా నడవద్దు. అత్యవసరమైన పరిస్థితి జరిగినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ కావచ్చు, హార్ట్ అటాక్ కావచ్చు, స్ట్రోక్ కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, రైట్? ఇట్లా అత్యవసరమైన సిచ్యువేషన్స్ లో వాళ్ళకు do or die situation లో ఉన్నప్పుడు ప్రజల్ని మనం అండర్ ప్రెషర్ లో పెడుతున్నాం అని చెప్పి చెప్తాను నేను. మరి దీనికి కారణాలు ఏంటంటే చాలా 1.25 లక్ష కారణాలు ఉన్నాయండి. నెంబర్ వన్ థింగ్ ఏంటంటే, ఒకటి మనం కనుక చూసుకుంటే medical education is very costly. ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ కొనుక్కోవాలన్నా, ఒక అండర్ గ్రాడ్యుయేషన్ సీట్ కొనుక్కోవాలనుకున్నా కొన్ని లక్షలు దాటి ఇప్పుడు కోట్లలో కూడా నడుస్తా ఉంది. సో అంత ఎక్కువ నడుస్తున్నప్పుడు ప్రాక్టికల్ గా ఆలోచించిన ప్రజలారా, బయటకు వచ్చిన డాక్టర్ సంపాదించుకోవాల్సిన అవసరం ఉంటుందా ఉండదా? ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం. మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా దీనికి ఎన్ని ఆన్సర్స్ ఉన్నా డబ్బులు కట్టినప్పుడు వాళ్ళు సంపాదించుకుంటారు. That's all, that's base line. ఇంకా దానికి మనం ఎన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకున్నా అంతే ఉంటది, అవునను కాదని. అయితే ఇది కరెక్టా కాదనే దానికి ఇంకా మన నెక్స్ట్ స్టోరీ మనం తర్వాత వెళ్దాంలే. కానీ రెండో పాయింట్, ఇప్పుడు ఒక డాక్టర్ ఒక హాస్పిటల్ కట్టుకోవాలనుకున్నా అనుకుందాం. అందరూ అంటారు ఏ కట్టుకోవాల్సిన అవసరం ఏముంది అంటే, ఆ కట్టుకోకపోతే జనాలు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళను ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తిప్పుకుంటూ పోవాల్సి వస్తుంది. లెట్స్ ఒక బ్లడ్ టెస్ట్ కావాలంటే ఒక దగ్గరికి, ఎక్స్రే కావాలంటే ఇంకొక ఆడికి, సిటీ స్కాన్ కావాలంటే ఒక ఆడికి, ఇంకేమైనా పెథాలజీ సర్వీస్ కావాలంటే ఇంకోటి, అట్లా రకరకాలుగా తిప్పుకుంటూ పోతా ఉంటే పేషెంట్ ఇక్కడికి రాడు. ఆయన అన్ని ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడనే చేయించుకుంటా ఉంటాడు. సో దానివల్ల ఎవరికి నష్టం జరుగుతూ ఉంటది? మళ్ళా ప్రాక్టీషనర్స్ కి నష్టం జరుగుతూ ఉంటది. అయితే అందరు ఇట్నే చేస్తారంటే లేదు, దీనికి కొంత తగ్గట్టుగా కొంత బ్యాలెన్స్ చేసుకుంటారు లైఫ్ ని. సరే నా దగ్గర కొన్ని పెట్టుకుంటాను, ఇంకొన్ని వేరే వాళ్ళ దగ్గర పెట్టుకుంటాను అన్న టైప్ లో అట్లా చేసుకుంటా పోతా ఉంటారు. సో ఈ కాన్సెప్ట్ ఇట్లా నడుస్తున్నప్పుడు ఇది ఇక్కడనే ఎండ్ అవుతుందా అంటే ఇక్కడనే ఎండ్ కావట్లేదు. సరే, ఇది ఏంటంటే ఇప్పటిదాకా నేను మీకు చెప్పింది ఇండివిజువల్ బేసిస్ లో చెప్తున్నాను. తర్వాత ఇంకొకటి చూసుకుంటే ఈ ల్యాండ్ ప్రైసెస్ చాలా ఎక్కువ ఉండడంతోటి ఇనీషియల్ ఎస్టాబ్లిష్మెంట్ ఏది ఉంటుందో, ఇప్పుడు మనం ఒక చిన్న టియర్ టౌన్ తీసుకుందాం అంటే లేదు కరీంనగర్, నిజామాబాద్, ఇట్లా వరంగల్ ఇట్లాంటివి తీసుకున్నాం అనుకోండి, ఒక హాస్పిటల్ పెట్టుకోవాలంటే మినిమం గా అంటే ఒక ప్రాపర్ ప్లేస్ లో తీసుకొని పెట్టుకోవాలి అని అనుకుంటే 10 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. 10 కోట్ల రూపాయలు పెట్టి మళ్ళా ఈ డాక్టర్ అంత వర్క్ చేసి అంత సర్వీస్ చేస్తే అప్పుడు కానీ ఆ అప్పులు తీరడమో లేకుంటే దానికి ఏమైనా ఖర్చులు వెళ్ళడమో నడుస్తా ఉంది. మరి అట్లాంటి సందర్భం నడుస్తున్నప్పుడు ఆ డాక్టర్ వాళ్ళు, ఆ హాస్పిటల్ వాళ్ళు మీకు ఎక్స్పెన్సివ్ గానే ఉంటారు కానీ తక్కువగా నడిపించే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదు అంటున్నాను అంటే ఆయన 10 కోట్లు పెట్టి అంతంత డబ్బులు పెట్టి నడిపించినప్పుడు ఇవన్నీ మరి ప్రాక్టికల్ గా జరుగుతాయంటే నో అని చెప్తాను నేను. మనం జనాలు ఎన్ని మాట్లాడుకున్నా ఆన్సర్ బేస్ లైన్ అయితే ఇదే ఉంటుంది. తర్వాత ఇది ఇక్కడికే అయిపోలేదు, మనం ఇండివిజువల్ బేస్ లైన్ దగ్గర వచ్చినాం కదా, దీనికంటే ఇంకా పెద్ద స్టోరీ ఒకటి ఉన్నది, ఇక్కడ చూపిస్తాను చూడండి ప్రజలారా. దేవి గారు అని ట్విట్టర్ లో ఒకటి రాసుకొచ్చిండ్రు ఈవిడ గారు. The next thing that becomes unaffordable in India is health care. ఆమె చెప్పింది చాలా correct. A poor country shouldn't follow American capitalism. American క్యాపిటలిజాన్ని మనం ఫాలో చేయాల్సిన అవసరం లేదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆవిడ రాసుకొచ్చారు. Your hospital bills are just numbers on a balance sheet for someone, but who cares as long as you have Ram, Babar, And Aurangzeb to talk about. అంటే జనాలు గుడ్డి భక్తులు అట్లా ఇంకా లేకుంటే రిలీజియన్ పైన వేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనకు మెడికల్ బిల్స్ ఇంత పెరుగుతున్నాయి అనే దానికి సంబంధం లేదు వాళ్ళకు. రాముడు అల్లా అనే ఈ టాపిక్ ఉంటే సరిపోతుంది, ఇంకా మిగతా ఏం ఉండాల్సిన అవసరం లేదని చెప్పి ఆవిడ రాసుకొచ్చింది. మరి ఇవంతా రాసుకురావడానికి కారణం ఏంటంటే, ఇగో ఇది చూడండి ప్రజలారా, కొన్ని హాస్పిటల్స్ మనం కనుక చూస్తే వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉన్నాయి. ఇగో మణిపాల్ హాస్పిటల్స్ లో సింగపూర్ వాళ్ళు 59% షేర్ ఉంది. ఇక టామ్సెక్ హోల్డింగ్స్ వాళ్ళు, అంటే ఇది ఒక Singapore company, fund company, almost 60%. మన కేర్ హాస్పిటల్ మనది అనుకుంటాం కదా చాలా సార్లు కేర్, కానీ ఇది Blackstone, this an American company. ఇది చాలా రిచ్ కంపెనీ, ఇది ఎంతో పెద్ద బిజినెస్ నడుస్తూ ఉంటాయి దీనికి. ఓకే, వీళ్ళది ఎంత ఉంది అంటే ఇక్కడ చూడండి 73% ఉంది ప్రజలారా. Here they have 73% in Care hospital. Care hospital నేను నడిపిస్తున్నాను, మీరు నడిపిస్తున్నారు, ఇంకా మనం ఎవరైనా ఇండియన్ నడిపిస్తే ఎట్లుంటది అంటే ఈ పోంతి బై ఏదో కొంచెం అట్లా నడవంతి ఏదో కొన్నిసార్లు అట్లా ఇట్లా ఉంటది, కొంత డబ్బులు కడతారు కట్టరు, కొంత తగ్గిద్దాం అన్నట్టు ఉంటది. కానీ ఒక ప్రైవేట్ ఫర్మ్ నడిపిస్తే అది అమెరికన్ ఫర్మ్ నడిపిస్తే వాళ్ళకేముంటాయి, వాళ్ళకు నంబర్సే కనిపిస్తాయి, ఇంకేం కనిపించదు. నువ్వు ఎక్కడ 10% తగ్గిద్దాము తగ్గియొద్దు అనేది వాళ్ళకు ఉండదు. ఎవడు ఉన్నాడు ఎవడు పోయిండు అనేది సందర్భం సంబంధం వాళ్ళకి లేదు. They just see numbers. ఎవరో ఒక రకాల ఎంబీఏ చదువుకున్న వ్యక్తిని పట్టుకొస్తారు, ఆడ పెడతారు, ఆయన ఒకటే చెప్తారు, ఇగో నాకు ఇంత బిల్స్ రావాల్సిందే, ఇవాళ నాకు ఇంత అకౌంట్ రావాల్సిందే, ఈ నంబర్ నాకు కనిపించాల్సిందే, at the end of the month అది కనుక లేకుంటే మీకు శాలరీలు కట్ అవుతాయి అని చెప్పి చెప్తా ఉంటారు. సో అట్లాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఇక ఈ డాక్టర్లు ఏం చేస్తారు, కొంత ప్రైస్లు పెంచడము, రాయడము, అనవసరంగా ఉన్నా లేకున్నా అట్లా పెంచి పోషిస్తూ ఉంటారు ఈ పద్ధతులలో. సో దాంతో ఇవాళ కేర్ హాస్పిటల్ కనుక చూస్తే 73% ఉంది. కిమ్స్ హాస్పిటలే, కిమ్స్ మనదే కదా, ఇంతకంటే ముందు ఈయనది ఉండే కదా ఆయనది ఉండదు కదా అంటే ఆయనదే ఉంటది, వాళ్ళే నడిపిస్తారు. కానీ మేజర్ షేర్ హోల్డర్ అగ్గి ఎడ్యుకేటెడ్ బ్లాక్ స్టోన్ ఎంత పర్సెంటేజ్ అంటే ఇది కూడా 80% వీళ్ళది. సో ఒక 73% కేర్ హాస్పిటల్లో ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కనుక చూస్తే, ఇంకోటి చూడండి హెల్త్ కేర్ గ్లోబల్, ఇది ఒక లగ్జంబర్గ్ కంపెనీ, ఒక యూరోపియన్ యూనియన్, ఇలా 60% ఉంది సివిసి క్యాపిటల్ వాళ్ళది. ఉజాలలో ఒక అమెరికన్ కంపెనీ, ఇంకో జనరల్ అట్లాంటిక్ వాళ్ళు 70% పెట్టారు ఇక్కడ చూడండి, ఇంత ఇంత ఉంది. ఓకే, సహ్యాద్రి హాస్పిటల్ ఇదైతే ఆల్మోస్ట్ 100%. ఇది కెనడియన్ కంపెనీ. వీళ్ళు ఏం చేసిన అంటారియో టీచర్స్ పెన్షన్ ప్లాన్ అని ఒక పెన్షన్ ఫండ్స్ ఉంటది. వీళ్ళు మొత్తం 100% సహ్యాద్రి హాస్పిటల్స్ మొత్తం వాళ్ళే నడిపించుకుంటారు. ఇక మదర్హుడ్ హాస్పిటల్స్ లో ఇక 55%, ఇది ఒక అమెరికన్ కంపెనీ. ఇందిరా ఐవీఎఫ్ లో హాంకాంగ్ గ్లోబల్ కంపెనీ, వీళ్ళు 60%. ఒక స్టెర్లింగ్ హాస్పిటల్ వాళ్ళు, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ, ఇది కూడా వేరే వాళ్ళతో టైఅప్ అయి ఉన్నది గ్లోబల్ క్యాపిటల్ వాళ్ళని, వీళ్ళతో 100%. ఇట్లా ఇంకా మ్యాక్స్ హాస్పిటల్ మనదే కదా అనుకుంటాం, లేదు, మ్యాక్స్ హాస్పిటల్ వీళ్ళది కూడా సింగపూర్ బేస్డ్ కంపెనీ. ఇంకో వీళ్ళది ఒక మైనార్టీ స్టేకే ఉంది కానీ ఉంది. ఇంకా రెయిన్బో హాస్పిటల్స్ వాళ్ళు, ఇందులో కూడా కొంత యూకే, ఇంకా కొంత దుబాయ్ బేస్డ్ కంపెనీస్ కొన్ని ఉన్నాయి. ఇంకా అపోలో హాస్పిటల్స్ దీంట్లో మైనర్ స్టేకే ఉంది కానీ కొంత మైనర్ స్టేక్ అయితే వీళ్ళది కూడా ఉంది. ఓకే, అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, సిస్టమ్ మొత్తం కూడా హాస్పిటల్ సిస్టమ్స్ కూడా గవర్నమెంట్ సిస్టమ్ ని పెంచుకుంటూ పోతే కొంత బతుకుతాం, కానీ లేకుంటే మాత్రం ఆ బతికే సందర్భం లేకుండా పోయింది. ఎందుకంటే హాస్పిటల్కి పోతే నువ్వు బతుకుంటేనేమో సంతోషం, కానీ ఆ బిల్లు కడితే మళ్ళీ చచ్చిపోయినట్టే తయారైంది. ఎందుకంటే ఆ బిల్స్ కట్టలేక, ఆ బిల్స్ మోయలేక ఎవరు కూడా అది ఎత్తుకునే సందర్భం లేదు, ఆ పరిస్థితి లేదు. దీనికి నేనైతే ప్రజలారా ఒకటే కోరుకుంటున్నా, బీ కేర్ఫుల్. మీరు ఓటు వేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయండి. వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ప్రభుత్వానికి ఏమి ఇస్తలేరు అనేది కనుక చూస్తే ప్రభుత్వం 2%, 3%, 4% పెడితే హాస్పిటల్ బిల్స్ సరిపోవు. That is not enough. అర్థమైందా? మనం ప్రైవేట్ లో తీసుకుంటూ పోతే ఇవాళ రేపు ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా వాళ్ళు తీసుకునేటప్పుడు ఒక నంబర్ చెప్తారు, ఇచ్చేటప్పుడు ఇంకో నంబర్ ఇస్తా ఉంటారు. అది మీకు ఎంత సరిపోతుందో ఎంత సరిపోదో, కొన్ని కవరేజ్ ఉంటాయా ఉండయా, దాంతో కూడా తలకాయ నొప్పి ఉంటుంది. మరి ఇవన్నిటికీ గవర్నమెంట్ మొత్తం సాధగలదా, ఇంత చేయగలదా అంటే యూకే హాస్పిటల్స్ చూడండి, ఎన్హెచ్ఎస్ వాళ్ళు ఉంటారు, they are running good bit. ఇంకా చాలా కంట్రీస్ కూడా ఉన్నాయన్నమాట where health care system is completely free. నేను ఫ్రీగా ఉంచి మొత్తం చేయాల్సిన అవసరం లేకున్నా కూడా కొన్ని బేసిక్ కూడా మనం చేయించుకోలేకపోతే చాలా కష్టం. ఇప్పుడు ఒక నిజామాబాద్, ఒక వరంగల్, ఒక కరీంనగర్ ఇట్లా హాస్పిటల్స్ లో కనుక చూస్తే మహా అయితే 300 బెడ్ల హాస్పిటల్ ఉంటుంది. అది ఎంతవరకు సరిపోతుంది అంటే ఎంతవరకు కూడా సరిపోదు. అంతటి పాపులేషన్ కు కనీసం ఒక 1000 బెడెడ్ హాస్పిటల్ అన్న ఉండాలి. లేకుంటే ఏమైతుంటదంటే ఈ డబ్బులంతా తీసుకుపోయి ఒక సెగ్రిగేట్ అవుతున్నాయి. సెగ్రిగేట్ అంటే ఇప్పుడు సంపాదించిన వాళ్ళే వెళ్ళిపోతున్నాయి. Let's say doctor ఉన్నారు అనుకుందాం, ఒక హాస్పిటల్ ఉంది అనుకుందాం, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తా ఉంటది. కానీ అదే ఈ డబ్బంతా మన ప్రభుత్వానికి వెళ్ళింది అనుకోండి, ప్రభుత్వం మన అందరి మీద ఖర్చు పెట్టి మనకు ట్యాక్సులు మంచిగా పెంచేసి మనకు ఇన్సెంటివ్స్ అంటే రకరకాలుగా మనకు ప్రొవైడ్ చేస్తుంది, వాటర్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లాంటి అన్నింటినీ మంచిగా ప్రొవైడ్ చేయడానికి వీలైతుంది. లేదు అనుకున్నాం అనుకోండి, ఈ ఎక్కువ సంపాదించిన కొన్ని హాస్పిటల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అసలు కొన్ని జాగాలలో భూములు జాగాలు కొనేసి ఇంకా వాళ్ళు ఎట్లా చేస్తారంటే భూమిని ఆర్టిఫిషియల్ గా ఇన్ఫ్లేట్ చేస్తారు వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళకి నచ్చినట్టుగా. అది ఏమైతుంది, at the end of the day సామాన్యుడికే మళ్ళా నష్టం. అటు డబ్బులు బిల్స్ కట్టలేక అట్లా ఇబ్బంది అవుతుంది, ఇటు ఇల్లులు ఏమైనా బిజినెస్ చేసుకోలేక ఇటు ఇబ్బంది అవుతా ఉంటుంది. సో ఇది ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. Then only we can come out of it. లేకుంటే మాత్రం ఈ కష్టం నుంచి మనం బయటపడతామా అంటే నాకైతే ఇది కనిపిస్తలేదు. ప్రభుత్వాలు మారాలి, ప్రజలు కూడా మారాలి. లేకుంటే మాత్రం I think will be.